హలో అందరికీ, ఆషాఢ మాసం స్పెషల్ మునగాకు పప్పు కూర ఎలా చేయాలో చూపిస్తాను. ఇది కుక్కర్లో కాకుండా ఇలా ఇత్తడి గిన్నెలో కానీ మందపాటి గిన్నెలో కానీ చేయండి, చాలా బాగుంటుంది. ఇది గోల్డెన్ కలర్ వచ్చే వరకు కందిపప్పుని వేయించుకోవాలి. నేను ఇదివరకు ఇలాగే కుక్కర్లో పప్పు ఆకు కలిపి పెట్టి ఉడికించేసి పోపు వేసేదాన్ని, అంత టేస్టీగా వచ్చేది కాదు. మా పెద్దక్క ఈ కూర చాలా బాగా చేస్తుంది, తన దగ్గర నేర్చుకున్నాను ఎలా చేయాలా అని. ఈ లోపల మునగాకును శుభ్రంగా కడుక్కుని గట్టిగా పిండుకోవాలి, ఎందుకంటే ఒక రకమైన వగరు ఉంటుంది మునగాకులో, అది పోయి టేస్ట్ బాగుంటుంది. అది ఎయిటీ పర్సెంట్ వరకు కందిపప్పు ఉడికిన తర్వాత ఈ పిండిని మునగాకుని ఆ పప్పులో వేసి బాగా కలిపితే మిగిలిన ట్వంటీ పర్సెంట్ కూడా ఉడికిపోతుంది. మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిది కదా, ఎందుకంటే మన పెద్ద మన ఫుడ్ హ్యాబిట్స్ అవి ఎంత మారినా మన పెద్దవాళ్ళు నేర్పించిన ట్రెడిషన్స్ని ఫాలో చేస్తాం కదా. లైక్ ఆషాఢ మాసం వస్తే గోరింటాకు పెట్టుకోవటం, ఇలాంటి కూరలు చేసుకుని తినడం, ఇలాంటివన్నీ మనం ఎక్కువ ఫాలో చేస్తూ ఉంటాము. మనల్ని చూసే కదా మన పిల్లలు నేర్చుకుంటారు. అది పప్పు ఉడికించిన గిన్నెలోనే రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని, నెయ్యి కాగిన తర్వాత పోపు కోసం మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి వేగిన తర్వాత కరివేపాకు, ఇంగువ, పచ్చి కొబ్బరి వేసి బాగా కలపాలి. తర్వాత ఉడికించిన పప్పుని అందులో వేసి తగినంత ఉప్పు వేసి బాగా కలపాలి. ఈ పప్పు కూరకి బెస్ట్ కాంబినేషన్ మాగ, అది ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
పెరుగు పచ్చడి.
Thanks for watching.